శ్రీ లక్ష్మీ గణపతయే నమః. శ్రీ లక్ష్మీ హయగ్రీవ స్వామి నమో నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నమస్కారము. ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశము తమ్నైల్లో చూపించినట్టుగా మనం astrology ద్వారా ముందే heart సంబంధించిన జబ్బులని మనం తెలుసుకోవచ్చా అనేది ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం. తమ్నైల్లో చూపించినట్టుగా మా ఫేవరెట్ హీరో arnold కి గుండె జబ్బు ఉందని చెప్పి న్యూస్ వచ్చినప్పుడు మేము అది ఫేక్ అని అనుకునేవాళ్ళం. మా ఫేవరెట్ హీరోకి అంత బాడీ బిల్డర్కి హార్ట్ ప్రాబ్లం అయింది, ఇదంతా ఫేక్ న్యూస్ అని అనుకునేవాళ్ళం. ఒక తెలుగు డాక్టరు ఒక ఇంటర్వ్యూలో arnold కి సంబంధించి గుండె జబ్బుని వివరంగా డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. అప్పుడు నేను నోట్ చేసుకొని ఆయన చెప్పిన ప్రొసీజర్ ప్రకారంగా ఏ ఏ గ్రహాల వల్ల వేటి వల్ల తనకి అలా ప్రాబ్లం వచ్చిందనేది నేను నోట్ చేసుకున్నాను. తర్వాత ఆయన జాతకం చూస్తే యాజ్ టీజ్గా మ్యాచ్ అయింది. చాలా బాధ కలిగింది. ఈరోజు మనం ఎక్కడ చూస్తున్నా కానీ డ్యాన్స్ చేస్తూ పడిపోవటం, ఫ్రెండ్స్తో మాట్లాడుతూ పడిపోవటం, సడన్గా కన్నడ హీరో కూడా హార్ట్ ప్రాబ్లం వల్ల సడన్గా చనిపోవటం, ఇట్లా మనం వీడియోల్లో చూస్తూనే ఉన్నాము న్యూస్ ద్వారా. ముందుగా మనం astrology ద్వారా కనుక్కున్నట్టయితే దానికి తగ్గట్టుగా మనం మెడికల్కి సంబంధించి మనం ముందు జాగ్రత్తలు తీసుకోవచ్చు. ఒక వ్యక్తి నా దగ్గరకు వచ్చినప్పుడు అతనికి 30 సంవత్సరాల వయసులో నేను astrology చెప్పి తనకి 40-42 మధ్యలో హార్ట్ ప్రాబ్లం ఉంది కాబట్టి జాగ్రత్త పడండి అని చెప్పి జాతకం రాసిచ్చాను. ఆయన దానికి సొల్యూషన్ ఏంది రాకుండా ఏందని చెప్తే ఇన్సూరెన్స్ చేయించుకుంటా ఉండండి అని చెప్పాను. ఏదన్నా చిన్న డౌట్ వచ్చినా కానీ ఇమీడియట్గా ఫ్రెండ్స్ చెప్పటం కానీ మెడికల్కి సంబంధించిన జాగ్రత్తలన్నీ తీసుకోవటం కానీ చేయమని చెప్పాను. అతనికి అలాగే 41వ ఏట స్ట్రోక్ వచ్చింది. ఇమీడియట్గా తను హాస్పిటల్లో జాయిన్ అయ్యాడు. ఇన్సూరెన్స్ చేసుకొని ఉండటం వల్ల రూపాయి ఖర్చు లేకుండా అంతా ఇన్సూరెన్స్తోనే తన ప్రాబ్లంని సాల్వ్ చేసుకున్నాడు. యాక్చువల్గా నేను అతనికి చెప్పిన విషయం మర్చిపోయాను. తర్వాత తను ఆ angiogram స్టంట్లు వేయించుకున్న తర్వాత నాకు ఫోన్ చేసి, ఇలా మీరు చెప్పారు, ఇలా జరిగింది, ఇట్లా స్టంట్స్ వేయించుకున్నాను, రూపాయి ఖర్చు లేకుండా ఇన్సూరెన్స్ ద్వారా జరిగిపోయింది అని నాకు చెప్పాడు. అది నేను అతనికి 5 సంవత్సరాల క్రితం చెప్పాను, యాక్చువల్గా మర్చిపోయాను. తను చెప్పడం వల్ల నాకు తన ఫైల్, నేను రాసుకున్న astrology నోట్స్ ఫైల్ నా దగ్గర ఉంది. మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుంటే అతనికి ఏదైతే ప్రాబ్లం వచ్చిందో యాజ్ it ఈజ్గా ఆ కాంబినేషన్ ఉంది. అలాగే నేను ముందే చెప్పి రాసి ఉంచాను. ఇవాళ హార్ట్కు సంబంధించి కాస్త కాస్ట్లీగానే ఉంటుంది. సరే, డబ్బులు ఉన్నోళ్ళు వాళ్ళకి నచ్చిన చోట చేయించుకుంటారు, ఎంత డబ్బు అయినా ఖర్చు పెట్టుకుంటారు, వాళ్ళకి ఇబ్బంది లేదు. డబ్బు లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? డబ్బు లేని వాళ్ళ పరిస్థితి ఇన్సూరెన్స్ చేయించుకుంటూ ఉంటాం ప్రతి సంవత్సరం. ఏదైనా చిన్న డౌట్ వచ్చినా కానీ మెడికల్ చెకప్ చేయించుకోవటం, డాక్టర్ సలహాలను ఫాలో అవటం. గుండె జబ్బు సాధారణంగా కుడివైపు మాత్రమే నొప్పి వస్తుంది. కుడివైపు వచ్చిన నొప్పి 99.99% గుండె జబ్బు కింద పరిగణలోనే తీసుకోవాలి. ఎడమవైపు నొప్పి గుండె జబ్బు కాదని చాలామంది డాక్టర్లు చెప్పడం జరిగింది ఛాతీలో. ఇప్పుడు మనం ఈ గుండె జబ్బులకు సంబంధించి కొన్ని హాస్పిటల్స్ ఫ్రీ సర్వీస్ ఇస్తున్నాయి. దానికి మన ఏపీలో వాళ్ళకైతే ఆరోగ్యశ్రీ కార్డు ఉండాలి. దాని మీద UHD number, phone number, ఆధార్లో నెంబర్లు, ఈ మనకి పేర్లు అవి తప్పులు లేకుండా ఉండటం, ఫోటోలు కరెక్ట్గా ఉండటం, అవన్నీ ముందే చెక్ చేసుకోవాలి. మీకు ఏదైనా డౌట్గా ఉన్నప్పుడు ఆ ఫ్రీ హాస్పిటల్స్ దగ్గరికి వెళ్ళి ఆ ఆరోగ్యశ్రీ కార్డు చూపిస్తే వాళ్ళు మనకి అన్నీ చేస్తారు. స్టార్టింగ్లో ఏదో జనరల్ చెకప్లకి ఒక 5,000 ఏమో తీసుకుంటారు. ఈ హాస్పిటల్ని బట్టి కొన్ని హాస్పిటల్ అవి కూడా ఉండకపోవచ్చు. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ వరకు, నేను ప్రత్యక్షంగా చూసిన హాస్పిటల్ వరకు ఇన్ఫర్మేషన్ చెబుతున్నాను. మీకు ఏదన్నా తెలిసి ఆ ఫస్ట్ చెకప్స్ కూడా ఫ్రీ అయితే కింద కామెంట్ రూపంలో తెలియజేయండి, నేను ఇంకా నలుగురికి తెలియజేస్తాను. తర్వాత every medicine, every checkup, every treatment, తర్వాత angiogram, స్టంట్లు అయితే స్టంట్లు, మళ్ళా ఇంటికి వెళ్ళేటప్పుడు ఎన్ని నెలలకైతే అన్ని నెలలు మెడిసిన్స్ ఫ్రీ, టోటల్గా ఫ్రీగానే ఉంటుంది. అయితే మిడిల్ క్లాస్ వాళ్ళు ఇన్సూరెన్స్ చేయించుకుంటున్నారు. అసలు స్తోమత లేని వాళ్ళు ఆరోగ్యశ్రీ ద్వారా చేయించుకోవచ్చు. నాకు తెలిసిన ముఖ్య ఉద్దేశం అయితే డబ్బుండి స్తోమత ఉన్నవాళ్ళు ఈ ఫ్రీ సర్వీస్ హాస్పిటల్స్కి వెళ్లకుండా heart స్పెషల్ హాస్పిటల్స్ కానీ మీకు తెలిసిన మంచి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ కానీ వెళ్తాం మంచిది. ఈ ఫ్రీ సర్వీసుల్లో ఏంటంటే కొంచెం పైనుంచి వాళ్ళు ఒప్పుకోవటం, ఈ ప్రాసెస్కి కొంత టైం తీసుకుంటుంది. ఆ టైం దాకా మెడిసిన్స్ ఇస్తూ ఉంటారు కానీ కొంచెం డిలే అవుతుందనేది నా అభిప్రాయం. మనకి ఏదన్నా టైం బాగోక హాస్పిటల్కి వెళ్ళిన టయానికి ఆదివారం పండుగలో వస్తే ఇంకొంచెం డిలే అవ్వచ్చు అనేది నేను ప్రత్యక్షంగా చూసిన విషయం. అప్పుడు నాకేమనిపించిందంటే డబ్బులు కనుక ఉన్నట్టయితే వీళ్ళు మంచి హాస్పిటల్లో, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో డైరెక్ట్గా మనీ కట్టి ట్రీట్మెంట్ చేసుకోవటం ఉత్తమం. నేను చూసిన వాళ్ళలో కొంతమంది డాక్టర్లు, చాలా తక్కువ మంది మంచి డాక్టర్లు ఉన్నారు. వాళ్ళు చెకప్ చేసినాక ప్రాబ్లం లేకపోతే ఒక్క బిళ్ళ కూడా రాయరు. అది నేను ప్రత్యక్షంగా చూశాను. కాబట్టి జ్యోతిష్యం ద్వారా మనం heart ప్రాబ్లం ముందే చెకప్ చేసుకొని ఉందా లేదా చూసుకొని ఇన్సూరెన్సులు చేయించుకుంటూ కొన్ని ఆహార నియమాలు పాటిస్తూ ఉంటే సరిపోతుంది. దోసకాయ తినటం లేదా దోసకాయ జ్యూస్ తాగటం, మెంతికూర పచ్చడి తింటే heart ప్రాబ్లమ్స్ రావటానికి చాలా తక్కువ అవకాశాలు ఉన్నాయి. మంచి ఆహారపు అలవాట్లు ఉంటే ఇంకా బాగుంటుంది. ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం అందరికీ సంపూర్ణ ఆరోగ్యం ఉండాలని, ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు తక్కువ ఖర్చుతో ఆ ప్రాబ్లం సాల్వ్ అయిపోవాలని, స్తోమత ఉన్నవాళ్ళు మంచి హాస్పిటల్లో చూపించుకోవాలని, సంపూర్ణ ఆరోగ్యం కలగాలనేది నా యొక్క ఈ వీడియో ముఖ్య ఉద్దేశం. ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యానికి ప్రథమ ప్రాధాన్యత ఇవ్వండి. ఈ ఒక్క heart ప్రాబ్లం ఉందా లేదా, ఎస్ are no చెప్పటానికి మా VijayasrinivasadattaAstrology ఛానల్లో Phone number 9392195971. WhatsApp ద్వారా సంప్రదించండి. heart ప్రాబ్లం ఉందా లేదా చెప్పటానికి ఒక 100 రూపాయలే తీసుకుంటాను. Date of birth, time of birth, place of birth, week, పుట్టిన వారము, ఇవన్నీ క్లియర్గా ఉండాలి. ఇవి లేకపోతే నేను చెప్పలేను. కాబట్టి ఇవన్నీ ఉన్నవాళ్ళు వాట్సాప్ ద్వారా సంప్రదించి చేయండి. పూర్తిగా డీటెయిల్డ్గా అసలు టోటల్ తమ లైఫ్లో ఏమేం జరుగుతుంది, ఏమేమి ఇన్సిడెంట్స్ ఉంటాయి, ఇంకా ఏమైనా ఆరోగ్య సమస్యలు ఉంటాయా, పూర్తి జాతకం రాయాలంటే నేను ఒక జాతకానికి 5,000 రూపాయల దాకా తీసుకుంటాను. జస్ట్ heart ప్రాబ్లం ఉందా లేదా ఎస్ఆర్ నో చెప్పటానికి 100 రూపాయలే తీసుకుంటాను. కాబట్టి దీన్ని అందరూ ఉపయోగించుకోవచ్చు అనేది నా ఉద్దేశం. ఇంకా ఏమైనా మీకు తెలిసిన ఇన్ఫర్మేషన్లో ఫ్రీ సర్వీస్ హాస్పిటల్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. అయితే స్తోమత ఉన్నవాళ్ళు, అవకాశం ఉన్నవాళ్ళు ఫ్రీ సర్వీస్ హాస్పిటల్కి వెళ్లకుండా హాస్పిటల్కి వెళ్తమే మంచిది అనేది నా అభిప్రాయం. ఇక అవకాశం లేని వాళ్ళు ఎటు వెళ్ళటం తప్పదు. ఈ వీడియో మీకు కనుక నచ్చినట్లయితే మిగతా వాళ్ళందరూ షేర్ చేయండి. అందరూ సంపూర్ణ ఆరోగ్యంతో ఉండాలనేది నా యొక్క ముఖ్య ఉద్దేశం, ప్రథమ ఉద్దేశం, ఈ వీడియో యొక్క ఉద్దేశం. నా వీడియో నచ్చినైతే VijayaSrinivasaDatta astrology నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీలైనంత మందికి దీన్ని షేర్ చేయండి. ఏమైనా సందేహాలుంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. అందరూ బాగుండాలి. సర్వే జన సుఖినో భవంతు. సంపూర్ణ ఆరోగ్య ప్రాప్తిరస్తు. ఆరోగ్యమే మహాభాగ్యం. Thank you.